ఎన్టీఆర్ మరణించిన నాటికే చంద్రబాబు సీఎం, ఆపై కేంద్రంలో చక్రం తిప్పుతున్నారు. తర్వాత తాను మద్దతిచ్చిన ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. ఐదేళ్ల పాటు అధికారంలో ఉంది. మళ్లీ రెండు వేల పద్నాలుగులో మరోసారి ఎన్డీఏతో కలిశారు చంద్రబాబు. ఇప్పుడు తాజా ఎన్నికల్లో ఎన్డీఏలో కీలక భాగస్వామిగా మారింది టీడీపీ. చంద్రబాబు పరపతి పెరిగింది. అయితే జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న చంద్రబాబు తన మామ టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావుకు మాత్రం భారతరత్న సంపాదించలేకపోయారు. కనీసం తాను చక్రం తిప్పుతున్న కేంద్రాన్ని ఒప్పించలేకపోతున్నారు. కానీ దశాబ్దాలుగా మాత్రం ఎన్టీఆర్ కు భారతరత్న కోసం పోరాడుతున్నామని చెప్పుకొస్తున్నారు. తాజాగా ఇప్పుడు ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకల్లో సైతం ఇదే మాట చెప్పారు. దీంతో చంద్రబాబుకు ఈ డైలాగ్ రొటీన్ అయిపోయిందన్న టాక్ వినిపిస్తోంది. ఎన్టీఆర్ సినీ పరిశ్రమలో మకుటం లేని మహారాజు, రాజకీయాల్లో ప్రభంజనం, ప్రతి తెలుగువాడి ఆత్మగౌరవం, ప్రజాహిత పాలనకు నిలువెత్తు రూపం, సంక్షేమ పథకాలకు తారక మంత్రం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాలు ఆయన సొంతం. అనితర సాధ్యం వెండితెర ఇలవేల్పుగా రాజకీయాల్లో అనితర సాధ్యుడిగా రాణించిన ఆయన విషయంలో ఒక లోటు ఉండిపోయింది. అదే భారతరత్న. ఆ అవార్డుకు నిజమైన అర్హుడు ఎన్టీఆర్. కానీ దశాబ్దాలుగా ఆ మాట వినిపిస్తుంది కానీ కార్యరూపం దాల్చడం లేదు. తాజాగా ఆయన సినీ జీవితం డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విజయవాడలో వజ్రోత్సవ వేడుకలు నిర్వహించారు. ఇదే వేదికపై మాట్లాడిన ఏపీ సీఎం చంద్రబాబు ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలని పోరాడతామని స్పష్టం చేశారు. దీంతో అభిమానుల్లో ఒక రకమైన ఆశలు చిగురిస్తున్నాయి. కానీ గత అనుభవాలు, ప్రకటనల దృష్ట్యా అది సాధ్యమేనా అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారు నందమూరి తారక రామారావు. తారక రాముడి అనూహ్య నిర్ణయానికి ఢిల్లీ కోటలు కదిలాయి. రాజ్యసభ సీట్ ఇస్తామంటూ రాయబారాలు మొదలయ్యాయి. లక్ష్య సాధనలో విఘ్నులు ఎప్పుడూ ప్రలోభాలకు లొంగరనే వివేకానందుడి మాటలను ఒంటి పట్టించుకున్న అన్న ఎన్టీఆర్ వెనకడుగు వేయలేదు. జనం మధ్యకు వచ్చారు. జనం నీరాజనాలు పలికారు. చైతన్య రథమెక్కి ఊరూరా తిరుగుతూ పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే అధికారాన్ని చేపట్టారు. దశాబ్దాల రాజకీయ చరిత్ర ఉన్న కాంగ్రెస్ ను మట్టికరిచారు. Right person in right time అనే మాటను అక్షరాలా నిజం చేస్తూ రాజకీయ శూన్యతను ముందే పసిగట్టిన ఢిల్లీ నాయకులను బెంబేలెత్తించి తెలుగోడి సత్తాను చాటారు ఎన్టీ రామారావు. పౌరాణిక పాత్రలు ధరించి కలియుగ దైవంగా ప్రతి ఇంట ఆరాధించబడ్డ ఎన్టీ రామారావు అది ఆయన్ను తిరుగులేని శక్తిగా మార్చింది. కృష్ణుడు ఎలా ఉంటారో తెలియదు, రాముడంటే ఎలా ఉంటారో తెలియదు, కానీ ఇదిగో ఈ రూపమంటూ ప్రతి తెలుగువాడి మదిలో కనిపించేది ఎన్టీఆర్. నాయకుడంటే ఎలా ఉంటాడు అని పాలించి చూపించారు. అందుకే రాజకీయం అనే డిక్షనరీలో తొలి పేజీలో అప్పుడు, ఇప్పుడు, ఎల్లప్పుడూ ఎన్టీఆర్దే మొదటి స్థానం. అధికారం చేపట్టిన నాటి నుంచి ఏదైతే చెప్పారో అదే చేసి చూపారు. తప్పుడు వాగ్దానాలు తప్పించుకునే దారిని ఆయన పాలనలో ఏనాడు దరిచేరనివ్వలేదు. నాలుగున్నర దశాబ్దాల కిందట ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ పునాదులు ఇప్పటికీ గట్టిగా ఉన్నాయంటే దానికి కారణం ముమ్మాటికి ఎన్టీఆర్. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన అమలు చేసిన సంక్షేమ పథకాలే. ముప్పై మూడు సంవత్సరాల సినీ జీవితం, పదమూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో తిరుగులేని శక్తిగా ఎదిగారు ఎన్టీఆర్. పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన డెబ్బై మూడేళ్ల వయసులో మృతి చెందారు. యుగ పురుషుడిగా నిలిచిపోయారు. అటువంటి మహానేతకు భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్ దశాబ్దాలుగా వినిపిస్తూనే ఉంది. కానీ అది కార్యరూపం దాల్చడం లేదు. అన్నీ అనుకూలమే, కానీ ఎక్కడో ప్రయత్నం లోపం కనిపిస్తోంది. చిత్తశుద్ధిగా ప్రయత్నించి ఎన్టీఆర్ కు భారతరత్న ఇప్పించే బాధ్యతను వారసులు తీర్చుకోవాల్సిన అవసరమైతే మాత్రం ఉంది.